ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో Mithuna Rasi వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో జనవరి నెల యొక్క మొదటి వారము అంటే ఒకటవ తేదీ నుండి జనవరి ఏడవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. మృగశిర మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, ఆర్ద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వాళ్ళు మిథున రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వాళ్ళు వారి యొక్క పేరు మొదటి అక్షరముతో అంటే క కి కు ఖం ఞ చ కే కో హ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా మిథున రాశిలోనే పరిగణింపబడతారు. మిథున రాశి వారికి ఈ వారము అనుకున్న పని పూర్తి చేయలేక శ్రమ అధికమవుతుంది. ఆ శ్రమ వలన అనారోగ్య సూచనలు కూడా కనబడుతుంది. సంఘములో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ వార అంతమున ఉన్నత అధికార యోగములు కూడా కనబడుతుంది. అంతర్గత కలహములు తగ్గే సూచనలు కనబడుతున్నాయి. మిత్రులను కలుసుకొనుట జరుగుతుంది. మిత్రులతో ఆనందంగా ఈ వారము గడిపే సూచనలు కనబడుతున్నాయి. గురువారం రోజు మీకు కాస్త అంతగా మంచిది కాదు అన్న విషయం గమనించాలి. మరిన్ని మంచి ఫలితాలకై లలితా సహస్రనామ పారాయణము చేస్తే మీకు అన్నీ కలిసి వస్తుంది. ఇది మిథున రాశి వారికి జనవరి మొదటి వార ఫలితాలు. వచ్చే వార ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.